Lok Sabha సమరానికి కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమవుతోంది. ఏఐసిసి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించింది. ఇందులో పలు రాష్ట్రాలకు చెందిన కాంగ్రెస్ కోఆర్డినేటర్లకు ఏఐసిసి నేతలు దిశానిర్దేశం చేశారు. ఏఐసిసి ఆధ్వర్యంలో జరిగిన లోక్సభ ఎన్నికల సన్నద్ధత సమావేశంలో ఏ ఏ అంశాలపై ప్రధానంగా చర్చించారు? రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వ్యూహంతో ప్రజల్లోకి వెళ్లనుంది? ఆయా రాష్ట్రాల కోఆర్డినేటర్లకు ఏఐసిసి నేతలు ప్రధానంగా చేసిన సూచనలేంటి?
సార్వత్రిక సమరానికి దేశంలోని రాజకీయ పార్టీలన్నీ సమాయత్తమవుతున్నాయి. రానున్న ఎన్నికల్లో గెలిచేందుకు అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలైన కాంగ్రెస్ ఆ చేదు అనుభవం నుంచి పాఠాలు నేర్చుకుని ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఓవైపు విపక్ష కూటమిలో ప్రధాన పాత్ర వహిస్తున్న కాంగ్రెస్ కూటమి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు, ఉమ్మడి కార్యాచరణ సహా ఎన్నికల్లో ఉమ్మడి ప్రచారం వంటి అంశాలపై చర్చలు జరుపుతూనే ఉంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం, పార్టీ శ్రేణులకు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తూ ప్రణాళికతో కూడిన కసరత్తును చేస్తోంది. కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా మరింత బలోపేతంగా మార్చేందుకు అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సార్వత్రిక సమరంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కాంగ్రెస్ అగ్రనాయకత్వం దిశానిర్దేశం చేస్తోంది. తాజాగా ఏఐసీసీ ఆధ్వర్యంలో ఢిల్లీలో లోక్సభ ఎన్నికల సన్నద్ధత కోసం ఆయా రాష్ట్రాలను రెండు గ్రూపులుగా విభజించి వారితో సమావేశం నిర్వహించింది కాంగ్రెస్ అధిష్టానం. ఈ సమావేశంలో లోక్సభ కోఆర్డినేటర్లతో పాటు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ పాల్గొన్నారు. ఏఐసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన మొదటి సమావేశంలో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, కేరళ, లక్షద్వీప్, పుదుచ్చేరి రాష్ట్రాల నేతలతో చర్చించారు. ఇక రెండవ సమావేశంలో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, గోవా, అండమాన్ అండ్ నికోబార్ రాష్ట్రాలకు చెందిన కోఆర్డినేటర్ల మీటింగ్ జరిగింది. ఏఐసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో ఆయా రాష్ట్రాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లందరూ పాల్గొన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహం తదితర విషయాలపై ఆయా రాష్ట్రాల ఇన్ఛార్జీలకు దిశానిర్దేశం చేశారు పార్టీ అగ్రనేతలు.
ఎన్నికల సన్నద్ధత సమావేశంలో పాల్గొన్న నేతలతో పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పలు కీలక అంశాలను ప్రస్తావించారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలకు మరింత చేరువయ్యేలా ప్రయత్నం చేయాలని సూచించారు. అంతేకాదు, ఆయా రాష్ట్రాలకు చెందిన కోఆర్డినేటర్లు పార్టీకి కళ్ళు చెవులు లాంటి వారని చెప్పుకొచ్చారు. ప్రతి రాష్ట్రంలో మైక్రో లెవెల్లో రాజకీయ, సామాజిక పరిస్థితులు పరిశీలించాలని వారికి దిశానిర్దేశం చేశారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో మెజారిటీ స్థానాల్లో గెలుపొందేలా వ్యూహాలు అమలు చేయాలని కోఆర్డినేటర్లకు సూచించారు మల్లికార్జున ఖర్గే. కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేలా ప్రణాళికలు రచించాలని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం ద్వారానే దేశంలో సమూల మార్పులు జరుగుతాయనే విషయాన్ని ప్రజలకు వివరించాలని సూచించారు మల్లికార్జున్ ఖర్గే. ఏఐసీసీ సన్నాహక సమావేశంలో భాగంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రాహుల్ గాంధీ తెలుగు రాష్ట్రాల నేతలకు పలు కీలక అంశాలను సూచించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయంతో ఊపుమీదున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో కూడా అదేవిధంగా సత్తా చాటాలని భావిస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. తెలంగాణ లోక్సభ సమన్వయకర్తలతో ఏఐసీసీ నేతలు నిర్వహించిన భేటీలో రానున్న ఎన్నికల్లో అమలు చేయాల్సిన వ్యూహాలు, ప్రణాళికలపై ప్రధానంగా చర్చించారు. కాంగ్రెస్ పార్టీ ఇటీవలే తెలంగాణలోని పదిహేడు లోక్సభ స్థానాలకు పద్నాలుగు మంది కోఆర్డినేటర్లను నియమించింది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెండేసి లోక్సభ నియోజకవర్గాల బాధ్యతలు అప్పగించారు. ఇందులో భాగంగా ఈ సమావేశంలో మిత్రపక్షాలతో సమన్వయం చేసుకోవడంపై అధిష్టానం నేతలకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. మొత్తం మీద తెలంగాణలో లోక్సభ టార్గెట్ ఫోర్టీన్గా పెట్టినట్టు తెలుస్తోంది. ఇదే వ్యూహంతో ముందుకు సాగాలని పార్టీ అధిష్టానం తెలంగాణ నేతలకు సూచించినట్టు సమాచారం. ఇక దక్షిణాదిలో కర్ణాటక, తెలంగాణలో విజయంతో ఇప్పుడు ఏపీపై కూడా దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే వైఎస్ షర్మిలను పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ ఏపీలో ఆమెకు కీలక బాధ్యతలు అప్పగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మరోవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీని బలోపేతం చేసే లక్ష్యంతో ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్ రాష్ట్రంలో తొలిసారి పర్యటించారు. విజయవాడలో మాణిక్కం ఠాగూర్ పార్టీ ముఖ్య నేతలతో సమావేశమై రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. కాంగ్రెస్ పార్టీలో కొత్త చేరికలపై దృష్టి సారించాలని నిర్ణయించారు. వైసీపీ, బీజేపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ నేతలకు సూచించారు. మాణిక్కం ఠాగూర్ గతంలో మాదిరిగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు పార్టీ నేతలందరూ సమన్వయంతో పనిచేయాలని ఏపీ కోఆర్డినేటర్లకు సూచించారు ఏఐసీసీ నేతలు. ఏపీలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెంచడంతో పాటు పలు స్థానాల్లో విజయం సాధించే విధంగా నేతలంతా ఐక్యంగా పనిచేయాలని కోఆర్డినేటర్లకు దిశానిర్దేశం చేశారు.
కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క రాష్ట్రంలో మెజారిటీ సీట్లను గెలుపొందేందుకు ప్రయత్నించాలనేది ఏఐసీసీ నేతల వ్యూహం. అందులో భాగంగానే లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణులు అమలు చేయాల్సిన ప్రణాళికలపై దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఎన్నికల కోసం కసరత్తు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే విపక్ష ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర పోషించడంతో పాటు ఆ కూటమిని ముందుండి నడిపించాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్దే. అంతేకాదు, కూటమి అధికారంలోకి రావాలంటే అందులో ప్రధాన పార్టీ అయిన కాంగ్రెస్ మెజారిటీ స్థానాల్లో విజయం సాధించాల్సి ఉంటుంది. కూటమి విజయం సాధించినా అపజయం పాలైనా దానిలో ఎక్కువ భాగం కాంగ్రెస్ పార్టీకే వస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి మెజారిటీ స్థానాల్లో విజయం సాధించేందుకు కాంగ్రెస్ అధినాయకత్వం శరవేగంగా అడుగులు వేస్తోంది.
రానున్న లోక్సభ ఎన్నికల్లో ఆయా రాష్ట్రాల్లో మెజార్టీ సీట్లలో విజయం సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగానే పలు రాష్ట్రాలకు చెందిన కోఆర్డినేటర్లకు ఏఐసిసి నేతలు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, ప్రణాళికలను దిశానిర్దేశం చేశారు.